Welcome to SriVidhya talks. అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు నాన్నలందరికీ. నాన్న నాన్న అంటేనే కుటుంబానికి పెద్ద. నాన్న ఉంటే ఒక ధైర్యం. నాన్నే పిల్లలందరికీ ఇంటికి ఆదర్శం. ఈరోజు ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియచేసుకుంటాం. మా బాబాయ్ గారు ఈవెన్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సార్, ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
చాలా thanks అమ్మా, చాలా సంతోషం.
మరి ఈనాటి తరానికి తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఒక మంచి పాట, ఒక రెండు మంచి మాటలు.
తల్లిదండ్రుల గురించి ఈనాడు ఆనాడు అనేటువంటిది కాదు, ఏనాడైనా సరే తల్లిదండ్రుల గురించి ప్రతి జీవి తెలుసుకోవాల్సిందేనమ్మా. అసలు జీవి అనేటువంటిది సత్కార్యాలు చేయాలంటే మానవ శరీరం అవసరం. అటువంటి మానవ శరీరం అనేటువంటి భూలోకంలో ఈ తల్లిదండ్రుల వల్లే మనకి ప్రాప్తించింది. అటువంటి తల్లిదండ్రులని ఏం చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేం. రెండోది, ఫాదర్స్ డేని వాళ్ళు జరుపుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ తల్లిదండ్రులని మదర్స్ డేని ఫాదర్స్ డేని విడివిడిగా చేసుకునే కంటే చేసుకున్నా మదర్స్ డే చేసుకున్నా కానీ తండ్రిని తలుచుకోవాలి, ఫాదర్స్ డే చేసుకున్నా కానీ తల్లిని తలుచుకోవాలి. వాళ్ళిద్దరినీ విడివిడి అనేటువంటి భావం ఏనాడు రాకూడదు. అలాగే వాళ్ళని విడగొట్టాలి అనేటువంటి ఆ భావం కూడా అసలు రాకూడదు. వీలైనంత వరకు వాళ్ళిద్దరిని కలిపే ఉంచాలి, భౌతికంగా కానీ మానసికంగా కానీ కలిసే ఉంచాలి. ఇది అన్ని తరాలకి వర్తించేది. ఇంకా తల్లిదండ్రుల గురించి మనకి చాలా విశిష్టమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. అది పద్యం రూపంలో ఉంది, అది ఏనాడో చెప్పారు. అది ఇవాళ మనం ఒకసారి పునశ్చరణ చేసుకుందాం. ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్నను పుణ్యతమము, ఏ పాద పూజ రమాపతి చరణాబ్జ పూజల కన్నను విమలకరము, ఏ పాద తీర్థము పాప సంతాపాగ్ని నార్పగా జాలిన అమృత జరము, ఏ పాద స్మరణ నాగేంద్ర శయుని ధ్యానము కన్నను మహానందకరము, అట్టి పితరుల పద సేవ ఆత్మమరచి, అట్టి పితరుల పద సేవ ఆత్మమరచి, ఇహ పరముల కెడమై తపించు వారి కావగలవారు లేరు లేరు ఈ జగాన వేరే, మమ్ము కరుణించి బ్రోవుమో అమ్మా నానా. అమ్మా నాన్న.
చాలా బాగా పాడారు. Super super.
రెండు బాగున్నాయి.